హాయ్ హలో ఫ్రెండ్స్, ఒక ఊళ్ళో ఒక రామరాజు అని ఒక వ్యక్తి ఉండేవాడు. ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే వడ్డీ వ్యాపారం చేస్తాడనమాట. అయితే ఒకరోజు బయటకు వెళ్తుంటే ఒక నల్ల పిల్లి ఎదురొస్తుంది. మనకి నల్ల పిల్లి ఎదురొస్తే బయటకు వెళ్ళాం కదా, ఏందిరా బయటకు వెళ్ళేటప్పుడు నల్ల పిల్లి ఎదురొచ్చిందని చెప్తాం కదా. అట్లానే అతను కూడా అనుకుని ఊరికి వెళ్ళాలనుకుని మళ్ళీ డ్రాప్ అయ్యాడు అనమాట. డ్రాప్ అయ్యి వెళ్ళకుండా ఇంట్లో పడుకున్నాడు. అప్పుడే ఒక దొంగ వచ్చాడు. దొంగ వచ్చి డబ్బులు పెట్టింది తీసుకెళ్ళబోతుంటే తను లాంతు లాంటిది పెట్టుకున్నాడు. ఒక వెలుతురికి మళ్ళీ దొంగ కనిపిస్తే ఇంకా దొంగను ఒక పట్టుకోపోతే మళ్ళీ పారిపోయాడు అనమాట. అప్పుడు నల్ల పిల్లి ఎదురొచ్చింది మంచిదే స్వామి, అదే విషయం. ఇంకా వీళ్ళ అన్నయ్య ఏమో పక్క ఊర్లో ఉండేవాడు. అంటే ఈ చుట్టుపక్కల ఊళ్ళు వాళ్ళు ఉన్నది ఏంటంటే ఆ పక్క ఊరికి వెళ్ళి వీళ్ళ సమస్యలు కానీ లేదా ఎక్కడ ఏమైనా ఇన్సిడెంట్స్ జరిగితే చెప్పడం కానీ అలా చేస్తారు అన్నమాట. అలా చేశారు. వీళ్ళ అన్నయ్య పేరు సోమరాజు అనమాట. వీళ్ళ అన్నయ్య చెప్పుకుంటే ఆయన పరిస్థితి సాల్వ్ చేస్తారని వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళి చెప్పుకున్నాడు. వాళ్ళ అన్నయ్య ఏం చేశాడు, ఎలా సాల్వ్ చేశాడు, ఏంటి ఆ దొంగను పట్టుకున్నారా, చెప్పారా పోలీసులకి అనేది సెకండ్ పార్ట్ లో చూద్దాం ఫ్రెండ్స్. అందరు బాగా సపోర్ట్ చేస్తున్నారు, thank you friends. మీరు నాకు ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ రూపంలో చెప్పచ్చు అనమాట. ఎలాంటి కంటెంట్ చేయాలి, ఏంటి స్టోరీలో ఏమైనా ఇంప్రూవ్మెంట్స్, నాలో ఏమైనా ఇంప్రూవ్మెంట్స్ కావాలన్నా మీరు కామెంట్ చేస్తే దాన్ని ఇంప్రూవ్ చేసుకునేదానికి ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.